హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్నటి vlog అండి. నిన్న ట్యూస్డే కదా, నైటే కిచెన్ మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటాను కదా. అయితే ఇడ్లీ కోసమని ఇలా పిండి కూడా కలిపి పెట్టుకున్నాను. చూసారు కదా పిండి మొత్తం పైకి ఎలా ఉబ్బిందో, అందుకోసమని బయటకు వచ్చేస్తుందేమో అని నేను ముందుగానే కింద ప్లేట్ పెట్టి పెట్టాను. లక్కీగా కిందకు కూడా రాలేదులేండి. అయితే ఈరోజు మకానా కర్రీ అయితే చేస్తున్నాను. ఈరోజు స్కూల్లో మెను పన్నీర్ కర్రీ పెట్టాలి, కాకపోతే నేను పన్నీర్ తీసుకోలేదని చెప్పాను కదా. సో ఇంకా ఇంట్లో మకానా ఉంటే ఈ మకానా కర్రీ అయితే పెట్టేస్తున్నాను. దీనికోసం ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. రైస్ అయితే ముందే అత్తయ్య వండేస్తారు, వాళ్ళు పనికి వెళ్ళడానికి రైస్ పట్టుకొని వెళ్ళాలి కదా, అందుకోసమని రైస్ అయితే ముందే పెట్టేస్తారు. నేను లేచేసరికి నేను లేచి కర్రీ అలాగే టిఫిను ప్రిపేర్ చేసి పిల్లలు రెడీ చేసి స్కూల్కి అయితే పంపిస్తాను. ఇప్పుడైతే స్నాక్స్ ఈరోజు గ్రేప్స్ పెడుతున్నాను. స్కూల్కి డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ మాత్రమే పెట్టాలి, స్నాక్స్ కూడా ఏవి పడితే అవి పెట్టకూడదు. సో అందుకోసమని ఈరోజు గ్రేప్స్ పెడుతున్నాను. ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ చేసేసి lunch box, snacks, water bottles అన్నీ రెడీ చేసేసాను. ఇప్పుడు టిఫిన్ కోసము ఇడ్లీ అయితే ఒకవైపు పెట్టేసి చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీల చట్నీ చేశాను. ఇదిగోండి ఇడ్లీ రెడీ అయిపోయింది, అలాగే పచ్చడి కూడా రెడీ అయిపోయింది. నేను ఇవి తయారు చేయడం అయితే చూపించట్లేదు, ఎందుకంటే నాకు వంటలు అంత ఎక్కువగా ఏమీ రావు. సో అందరూ చేసినట్టే నార్మల్గా చేస్తాను. ఇంకా అందుకే టైం కూడా అయిపోతూ ఉంటుంది అలా అని చెప్పి మీకైతే అవి చేస్తూ ఉండగా వీడియో అయితే తీయట్లేదు. ఇప్పుడైతే పిల్లల్ని రెడీ చేసేసి వాళ్ళకి టిఫిన్ తినిపించేసి స్కూల్కి పంపించేసి వచ్చిన తర్వాత మామయ్య గారు అయితే వచ్చారు గుడికి వెళ్ళి. అప్పుడు మామయ్యకి కూడా టిఫిన్ పెట్టేశాను. ఇప్పుడు నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పూజ చేసుకున్నాను. తర్వాత మా ఊరి గ్రామదేవత అయిన బోయలమ్మ తల్లి వనంలోకి అయితే వచ్చాను. మా ఊరికి కొంచెం దూరంలో ఉంటుంది. చుట్టూ పచ్చని వాతావరణము, పొలాల మధ్య అమ్మవారు అయితే ఉంటారు. ఇక్కడికైతే నడుచుకొని రావాలి. బైక్ ఉంటే సగం దూరం బైక్ మీద వచ్చి అక్కడ నుంచి పొలాల్లోంచి నడుచుకొని రావాలి. మా హస్బెండ్ అయితే లేరు కాబట్టి ఇంటి దగ్గర నుంచి నడుచుకొనే వచ్చాము. లక్కీగా ఎండ అయితే ఎక్కువగా లేదులేండి. ఇప్పుడు టైము 9:30 అయింది. మేము ఇంటి దగ్గర 9కి స్టార్ట్ అయ్యాము. అయితే పిన్ని నేను కలిసి వచ్చాము. అక్కడ చీరలు కనిపిస్తున్నాయి కదా, అవి మేమే అమ్మవారికి తెచ్చామన్నమాట. అలాగే ఇక్కడ పిల్లలు చూసారు కదా ఎంత భక్తితో భలే పూజలు చేస్తున్నారు. అమ్మవారు కూడా చిన్న పిల్ల రూపంలోనే ఉంటారంట. నాకైతే కరెక్ట్గా తెలియదు, కానీ ఇంట్లో పెద్దవాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను. అయితే ఇంకా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చి టిఫిన్ అయితే చేసేసాను. టైము 11 అయ్యింది. టిఫిన్ చేసాక ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసేస్తున్నాను. తర్వాత నిన్న ఉతికిన బట్టలు ఉన్నాయి కదా, నిన్నటి vlogలో చూపించాను కదా, అయితే ఆ బట్టలన్నీ ఇప్పుడు మడత పెడుతున్నాను అనమాట.
ఇంకా డైలీ అంటే ఒక రోజులో సగం మనకి టైము ఈ బట్టలు ఉతకడానికి, అవి మడత పెట్టుకోవడానికే సరిపోతుంది. చాలా ఎక్కువైపోతున్నాయి. పిల్లలకి యూనిఫామ్ కూడా ఇంకా ఇవ్వలేదన్నమాట. అమౌంట్ అయితే పే చేసేసాం కానీ క్లాత్ ఇంకా రాలేదు అన్నారు. అంటే స్టిచ్చెడే వస్తాయిలేండి, ఇంకా స్టిచ్చింగ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. సో ఆ యూనిఫామ్ వస్తే ఈ బట్టలు ఉతికే బాధ కొంచెం తగ్గుతుంది. హైదరాబాద్లో ఉండేవాళ్ళం కదా, అక్కడ లగేజ్ మొత్తం తెచ్చేసారు మా ఆయన, కానీ వాషింగ్ మిషన్ ఒక్కటి తీసుకురావడం మానేశారు. ఆ వాషింగ్ మిషన్ ఉంటే కొంచెం టైం సేవ్ అయ్యేది నాకు. ఈ వీడియోస్ అలాగే ఆ బట్టలు ఉతకడం చాలా ఎక్కువ టైము దానికే అయిపోతుందన్నమాట. ప్లస్ వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు ఇక్కడ నాకు నెట్వర్క్ 4G పడుతుంది. 5G అయితే కొంచెం ఫాస్ట్గా అప్లోడ్ అయ్యేది. 4G అవడం వల్ల వీడియోస్ అస్సలు అప్లోడ్ అవ్వట్లేదు. లాంగ్ వీడియో అయితే మార్నింగ్ అప్లోడ్ పెడితే ఈవినింగ్ అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. నెక్స్ట్ నెట్వర్క్ కూడా చేంజ్ చేసుకోవాలి. ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసిన తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేసి అలా బయట తిరుగుతూ ఉన్నాను ఫోన్ పట్టుకొని సిగ్నల్ కోసమని. ఈవినింగ్ 4:30కి అయ్యింది వీడియో అప్లోడింగ్, అప్పుడే పెట్టాను ఇంకా వీడియో ఈరోజు లాంగ్ వీడియో. తర్వాత ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చేసిన తర్వాత కొన్ని మొక్కలు అయితే ఇక్కడ వేసాను. ఇవి గడ్డి గులాబీ అనమాట. ఇక్కడ కొంచెం వేస్తే మనకి మొత్తం వచ్చేస్తాయి కదా, అందుకోసమని అవి కొంచెం అలా వేసాను. తర్వాత మందారం వేసాను. ఇది రేక మందారము, చిన్న ఫ్లవర్స్ వస్తాయన్నమాట. ఇవి పూజకి చాలా బాగుంటాయి. దేవుడి ఫొటోస్ దగ్గర పెట్టిన అలాగే ఒక ఫ్లవర్ మన తలలో పెట్టుకున్న చాలా చాలా అందంగా కనిపిస్తుంది. అందుకోసమని ఒక దగ్గర నుంచి కొమ్మ తీసుకొచ్చి ఇక్కడ వేసాను. ఒక కొమ్మ ఏమో మొత్తం ఆకులన్నీ తీసేసి వేసాను, ఇంకొక కొమ్మకి అలా ఆకులతో వేసాను. చూడాలి ఏది బతుకుతుందో, రెండు బతికితే లక్కీనే. నాకు చాలా ఇష్టం ఈ మందారం అంటేని, చాలా ఇష్టంగా వేసుకుంటున్నాను. ఇలా కవర్ పెడితే మనకి సన్ రైజెస్ డైరెక్ట్గా పడకుండా మొక్క బతుకుతుంది, అందుకోసమని అలా పెట్టాను అనమాట. చూద్దాము మొక్క బతుకుతుందో లేదో. అలాగే ఇక్కడ కుండీలో శంకు పువ్వులు ఉంటుంది కదా, ఆ మొక్క వేసాను. అంటే విత్తనాలు వేసాను, మొక్కలు వచ్చాయి. ఈ గోడకి గేటు దగ్గర ఇలా ఈ మొక్కలన్నీ మనము ఎక్కిస్తే కొంచెం ఎక్కువగా బాగుంటుంది చూడడానికి. అలాగే ఆ పువ్వులు కూడా దేవుడికి పూజలో ఉపయోగించుకోవచ్చని అలా పెట్టాను. తర్వాత ఇక్కడ వర్మి కంపోస్ట్ అవుతుంది. కొంచెం మట్టి వేసి మనం కూరగాయలు కట్ చేయగా వచ్చిన వేస్ట్ అంతా అందులో వేస్తున్నాను అనమాట. నిన్న వ్లాగ్లో ఈ ప్లాంట్ వేయడం చూపించాను కదండి. ఇది అత్తయ్యకి ఎవరో ఇచ్చారంట, ఇండోర్ ప్లాంట్ బాగుంటుంది అని చెప్పి ఉసిరి చెట్టు కింద వేసింది. బాగుంది కదా అలా అని చెప్పి నేను కుండీలోకి చేంజ్ చేశాను. కానీ అది ఎందుకో వాడిపోయిందండి. మరి అది బ్రతుకుతుందో లేదో తెలీదు, చాలా బాధ అనిపించింది. తర్వాత కొన్ని indoorplants వేశాను, అవి బతికేశాయి. పక్కన మొక్కలు కూడా వస్తున్నాయి. అలాగే పుదీనా ఇంకా ఎలా వేసినా సరే బతికేస్తుంది కదా, సో పుదీనా కూడా బాగానే ఉంది. ఇంకొక కుండీలో కూడా శంకు పువ్వు విత్తనాలు వేసాను అనమాట, అవి కూడా plants వచ్చాయి. మాకు చుట్టూ చెట్లు మొక్కలు పచ్చని వాతావరణం ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది మాకు వాతావరణం అంతా. ఎండ కాస్తున్నా ఎండలా అనిపించదు అనమాట. తర్వాత తులసమ్మను కూడా నిన్నే వేసుకున్నాను కదండి, నిన్న వ్లాగ్లో మీకు చూపించాను. ఇందులో 2 లక్ష్మీ తులసి అలాగే ఒక కృష్ణ తులసి ఉందండి.
కృష్ణ తులసి ఎందుకో కొంచెం వాడినట్టు అనిపించింది నాకు. అది చూసిన తర్వాత చాలా బాధగా అనిపించింది. చూస్తున్నారు కదా నా ఫేస్ ఎలా ఉందో, ఆ మొక్క గురించే కొంచెం డల్ అయిపోయాను. తర్వాత ఇంకా రైస్ కడిగి పెట్టేశాను. కర్రీ అయితే ఎగ్ ఫ్రై చేయాలి, ఇంకా చేయలేదు. ఇప్పుడు టైము 7:30 అయిపోతుంది. పిల్లలు ఆడుకొని వచ్చిన తర్వాత ఇంకా హోంవర్క్స్ అయితే చేపిస్తున్నాను. మా దేవాన్ష్ ఇంకా ఆడుకుంటూనే ఉన్నాడు. హోంవర్క్స్ చేయమంటే సరే ఫస్ట్ పెద్దోడికి చేపించేద్దామని చెప్పి తనకి చేపిస్తున్నాను. ఇప్పుడు హోంవర్క్స్ అయిపోయిన తర్వాత ఇంకా నేను కర్రీ అయితే చేసేసాను. అదైతే వీడియో ఇంకా తీయలేదు, టైం అయిపోతుందని. ఇంకా డిన్నర్ అయిన తర్వాత కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఓకేనండి, ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. బాయ్.